సరళ డివోషనల్ వరల్డ్కు స్వాగతం. ఈరోజు మనం Sri Lalitha Sahasranama స్తోత్రంలో శ్లోకము పద్దెనిమిదిలోని మూడు నామాల యొక్క భావాలు తెలుసుకుందాం.
పద్దెనిమిదవ శ్లోకము. ఇంద్రగోప పరీక్షిప్త స్మరతూణాభజంఘికా గూఢగుల్ఫా కూర్మపృష్ఠ జయష్ణు ప్రపదాన్విత. ఈ శ్లోకంలోని మొదటి నామము ఇంద్రగోప పరీక్షిప్త స్మరతూణాభజంఘిక. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు ఇంద్రగోప పరీక్షిప్త స్మరతూణాభజంఘికాయై నమః అని చెప్పాలి. ఇంద్రగోప అంటే ఆరుద్ర పురుగు చేత, పరిక్షిప్త చుట్టును పొదగబడిన తాపబడిన, స్మర మన్మధుని యొక్క, తూన అమ్ముల పొదలతో, ఆభ ఒప్పు, జంఘిక పిక్కలు గలది. ఈ నామంలోని పదహారు అక్షరాలు కలిపి ఒకేసారిగా చెప్పాలి. ఇంద్రగోప పరిక్షిప్త అని ఎనిమిది అక్షరాల భాగాన్ని విడదీస్తే అమ్మవారు ఆరుద్ర పురుగుల చేత పొదగబడినది అని అర్థం వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఆరుద్ర పురుగులు గురువింద గింజల్లాగా బాగా ఎర్రగా ఉంటాయి. మన్మధుడు వాడి అమ్ముల పొదలో మీ అమ్ముల పొదల మీద ఆరుద్ర పురుగులు పొదగబడి ఉంటాయి. అప్పుడు అవి చూడ్డానికి చాలా అందంగా కనబడతాయి. అమ్మవారి రెండు పీకలు సరిగ్గా అంత రమణీయంగా ఉంటాయట. శంకరాచార్యుల వారు కూడా సౌందర్యలహరిలో అమ్మవారి పీకల్ని ఇలాగే మన్మధుని అమ్ముల పొదలతోనే పోలుస్తారు. అమ్ముల పొదలలో బాణాలు ఉండాలిగా అంటే ఒక్కొక్క పిక్క క్రింద పాదానికి ఐదు ఐదుగా ఉన్న వేలే ఆ బాణాలు అంటారు. అయితే మన్మధుడు ఉపయోగించేది ఐదే బాణాలు కదా అంటే సామాన్యుల మీదకు ఐదు బాణాలు చాలు గాని అసామాన్యుడైన శంకరుని జయించాలంటే రెట్టింపు బాణాలు ఉండాలని పది బాణాలను రెండు అమ్ముల పొదల్లో ఐదు ఐదు చొప్పున పెట్టుకొని శంకరునిపై యుద్ధానికి వెళ్ళాడు అంటారు. అయితే బాణాలకు చివర సానబెట్టబడిన ములుకులు ఉండాలి కదా అంటే వేళ్ల గోళ్ళు చూడండి. సకల దేవతామూర్తులు అమ్మవారికి శిరస్సు వంచి నమస్కరించినప్పుడు వారి కిరీటాలకు ఉన్న రత్నాల చేత అమ్మవారి గోళ్ళు బాగా సానబెట్టబడ్డాయి అంటారు. పిక్కలు బాగా లావుగా ఉంటే మధుమేహ వ్యాధి రావచ్చును. మరీ సన్నంగా పొడవుగా ఉంటే ఎక్కువ దూరం నడవగలుగుతారు. మాణిక్య కిరీటాకారాన్ని పోలిన మోకాలి చిప్పలు కలిగినది అని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలో రెండవ నామము గూఢ గుల్ఫా. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు గూఢ గుల్ఫాయై నమః అని చెప్పాలి. గూఢ అంటే నిండైన, గుల్ఫా చీలమండలు గలది, గూఢ గుల్ఫా అంటే ఇంపైన చీలమండలు గలది అని అర్థము. అయితే గూఢ అంటే రహస్యమైన అనే అర్థము కూడా ఉంది. ఆ రెండో అర్థాన్ని బట్టి అమ్మవారి చీలమండలు రహస్యంగా అంటే కనబడకుండా ఉంటాయి అని అర్థము. అయితే కనబడకుండా ఎలా ఉంటాయి? అమ్మవారు పద్మాసన స్థితిలో కూర్చుని ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ చీలమండలు కనబడవు. అయితే ఒక కాలు పీఠం మీద ఉంచి రెండో కాలు పద్మాసన స్థితిలో లాగా మడిచి ఉన్న ఉన్నప్పుడు అప్పుడు కూడా అమ్మవారి చీర అంచు పూర్తిగా చీలమండలను కప్పే విధంగానే ఉంటుంది, కానీ చీలమండల పైకి ఉండదు అని ఈ రహస్య అర్థాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. కులస్త్రీలు కూడా చీర కట్టుకున్నప్పుడు కానీ కూర్చున్నప్పుడు కానీ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలనే సూచన కూడా ఈ నామంలో ఉంది. నిండైన అందమైన నిగూఢంగా ఉండే చీలమండలు గలది అని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలో మూడవది మరియు చివరిది అయిన నామము కూర్మ ప్రోష్ట జయష్ణు ప్రపదాన్విత. ఇది పన్నెండు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు కూర్మ పృష్ఠ జయష్ణు ప్రపదాన్వితాయై నమః అని చెప్పాలి. అంతేగాని కూర్మ పృష్ఠ అని విడదీయకూడదు. అలా నాలుగు అక్షరాలు విడదీస్తే అమ్మవారిని తాబేలు వీపుతో పోల్చినట్లవుతుంది. అలా చేయకూడదు. కూర్మ అంటే తాబేలు యొక్క పృష్ఠ ఉపరితలంగా అనగా వీపు భాగపు నునుపును, జయష్ణు గెలుచు స్వభావము గల ప్రపద పాదాగ్రములు, అన్విత కూడినది లేదా కలిగినది అని అర్థము. తాబేలు యొక్క పృష్ఠ భాగము అనగా పైడిప్ప ఎత్తుగాను నునువుగాను ఉంటుంది. కాబట్టి సాధారణంగా స్త్రీలు ముంగాలను తాబేలు వీపు భాగాలతో పోలుస్తారు. ఆ పృష్ఠ భాగము చాలా గట్టిగా దృఢంగా ఉంటుంది. కానీ అమ్మవారి ముంగాళ్ళు అంత గట్టిగా ఉండవు. చిగురా చిగురుటాకుల మెత్తదనం వాటికి ఉంటుంది. నునుపుదనము, ఉబ్బెత్తుదనము ఈ రెండింటిలోనూ తాబేలు పృష్ఠభాగాలు అమ్మవారి ముంగాలను పోల్చడానికి సరిపోతాయి. కానీ మెత్తదనం విషయంలో అమ్మవారి ముంగాళ్లే జయిస్తాయి. అందుకనే తాబేలు పృష్ఠ భాగమును జయించు స్వభావము గల పాదగ్రాలు కలది అని ఈ నామంలో చెప్పారు. మందర పర్వతం లాంటి దాన్ని క్షీరసముద్రంలో దిగబడిపోకుండా పైకి ఉద్ధరించగలిగింది లోగడ కూర్మ పృష్ఠము, అంటే కూర్మావతారము. మరి అలాంటి కూర్మ పృష్ఠాన్ని కూడా జయించగల ప్రపదములు గలది అంటే మందర పర్వతమంత భౌతికత కలిగి సంసార సముద్రములో దిగబడిపోయే వారిని కూడా ఉద్ధరించి మోక్షాన్ని ప్రసాదించగల గుణము అమ్మవారి పాదాగ్రాలకు ఉన్నది. ఆది కూర్మము పూర్వము ఎప్పుడో ఒకసారి ఒక్క మందర పర్వతాన్నే ఉద్ధరించింది. కానీ అమ్మవారు తన పాదాలను నమ్ముకున్న వారినందరినీ ఎప్పుడైనా ఎన్నిసార్లైనా ఉద్ధరించి మోక్షాన్ని ప్రసాదించగలదు. అందుకనే అమ్మవారి పాదాలు మహానిర్వాణ సౌభాగ్యదాయినులు, అంటే మోక్షప్రదాలు అని చక్కగా ఆధ్యాత్మిక అర్థాన్ని కూడా ఈ నామానికి చెప్పుకోవచ్చును. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. తాబేలు పృష్ఠ భాగములను జయించు పాదాగ్రములు గలది. నాలుగు వేదములకు సంబంధించిన మహావాక్యములచే అన్వయింపబడిన పాదాగ్రములు గలది. సంసార సముద్రములో మునుగు మందర పర్వతం వంటి భౌతిక తత్వ జీవులను కూడా ఆది కూర్మమును మించి ఉద్ధరించి మోక్షమునిచ్చు సామర్థ్యము గల ప్రముఖ పాదములు గలది.